ఇక అధిక ఉష్ణోగ్రతలతో నిప్పుల కుంపటిలా మారిన తెలంగాణలో ఇవాళ వడగాల్పుల ప్రభావం తీవ్ర స్థాయిలో ఉండనుందని హైదరాబాద్ వాతావరణ శాఖ అంచనా వేసింది. సంగారెడ్డి, మెదక్, హైదరాబాద్ మినహా మిగతా అన్ని జిల్లాలకు వాతావరణ శాఖ ఇవాళ రేపు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేసింది. పదమూడు జిల్లాల్లో నలభై మూడు పాయింట్ నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఏప్రిల్ మొదటి వారంలో ఇదే అత్యధికమని వాతావరణ శాఖ తెలిపింది. ఉష్ణోగ్రతలు సైతం రెండు మూడు డిగ్రీలు ఎక్కువగా నమోదు కావచ్చని, అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దని వాతావరణ శాఖ హెచ్చరించింది. రాష్ట్రంలో ఎండలు నలభై మూడు డిగ్రీలకు పైగా నమోదవుతున్నాయని, ఉదయం పదకొండు నుంచి సాయంత్రం నాలుగున్నర గంటల వరకు ప్రజలు బయటకు రావద్దని సూచించింది. కరీంనగర్ జిల్లాలో అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. మూడు రోజులుగా కరీంనగర్ జిల్లాలో ఉష్ణోగ్రతలు పెరిగాయి. జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం కోల్వాయిలో నలభై రెండు పాయింట్ ఆరు డిగ్రీలు, కోరుట్లలో నలభై రెండు పాయింట్ ఐదు, నేరెళ్ల నలభై రెండు పాయింట్ నాలుగు, మేడిపల్లి నలభై రెండు పాయింట్ రెండు, ఇబ్రహీంపట్నం గోదూరులో నలభై ఒకటి పాయింట్ ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక మరోవైపు రేపటి నుంచి ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. ఇవాళ ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, నిర్మల్, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట్, జోగులాంబ జిల్లాల్లో వడగాలులు వీస్తాయని తెలిపింది. ఇక రేపు ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట్, జోగులాంబ జిల్లాల్లో వడగాలులు వీస్తాయని పేర్కొంటూ ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను జారీ చేసింది. ఇక నిన్న నల్గొండ జిల్లాలోని ఇబ్రహీంపేటలో నలభై మూడు పాయింట్ ఐదు, కనగల్లో నలభై మూడు పాయింట్ నాలుగు, మాడుగులపల్లిలో నలభై మూడు పాయింట్ మూడు డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత నమోదైనట్లు తెలిపింది. వడగాల్పులతో అల్లాడిపోతున్న ప్రజలకు హైదరాబాద్ వాతావరణ శాఖ చల్లటి కబురు చెప్పింది. రేపటి నుంచి తెలంగాణలో అక్కడక్కడ ఈదురుగాలులతో కూడిన ఓ మోస్తరు వర్షం, పలుచోట్ల వడగండ్ల వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపింది. మూడు రోజుల పాటు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వానలు పడతాయని వెల్లడించింది. ఆదివారం ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల్, నిర్మల్, నిజామాబాద్ జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షం కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. సోమవారం ఆదిలాబాద్, నిర్మల్, కొమరంభీం, ఆసిఫాబాద్, నిజామాబాద్, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, మంచిర్యాల్లో వానలు పడతాయని ఎల్లో అలర్ట్ ను జారీ చేసింది. వివిధ జిల్లాల్లో మూడు రోజుల పాటు వర్షాలు కురిసినా హైదరాబాద్లో మాత్రం కురిసే అవకాశం లేదని స్పష్టం చేసింది. ఇక రేపు, ఎల్లుండి తూర్పు మధ్యప్రదేశ్, విదర్భ, ఛత్తీస్గఢ్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఐఎండీ తెలిపింది.
ఎనిమిది గంటల తర్వాత అంటే దాదాపుగా మనకి ఏడు ఎనిమిది తేదీల్లోని కొద్దిగా ఉష్ణోగ్రతలు క్రమేపీనా తగ్గే అవకాశం ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రం మీదుగా మనకి ఒక ఉత్తర దక్షిణ ద్రోణి వెళ్లే అవకాశం ఉంది. ఈ ద్రోణి యొక్క ప్రభావం వల్ల ఉత్తర తెలంగాణ జిల్లాలో, ఉత్తర మరియు మధ్య తెలంగాణ జిల్లాలో కొద్దిగా అక్కడక్కడ వర్షపాత సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి.